ఈ ఇన్స్టాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏం దొరుకుతలేదు. ఎక్కడ దిక్కు లేక ఏమంటారు, ఎక్కడ దిక్కు లేకపోతున్నా అంటే అక్కమూడ దిక్కు అన్నట్టు ఈ పిచ్చిలే పిచ్చి వాటి మొత్తము ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వైరల్ చేసి పెడుతురు. సొసైటీకి పనికొచ్చేటోను నన్ను వైరల్ చేస్తురా? ఒక్కరినైనా వైరల్ చేస్తురా? అవసరమా? ఆడింది ఆడిందాన్ని ఓడో వైరల్ చేయలే కానీ ఊత శూన్యకమైన దాన్ని తీసుకుపోయి మొత్తం సింహాసనం మీద కూర్చోబెట్టిర్రు. ఏమైనా అర్థం ఉందా మీకు? అదే చెప్తున్నా, మా తెలంగాణలో ఉన్న అబ్బాయిలు ఎంత బోసుపోయినోడు ఇంకొకరు లేడు. ఏమన్నా పని పాట ఉంటుందా? కాలేజీలో అని పోతారు, ఇట్లాంటివి చూసుకుంటారు. ఇక దానికి వాడు ఎక్కలేని ఆనందం, ఇక దాన్నే వీడు రేపు పెళ్లి చేసుకుంటా అన్నట్టు ఆనందపడతాడు దాన్ని చూసుకుంటా. ఏమన్నా అర్థం ఉందా దాన్ని చేయడం వల్ల? అదేమో బువ్వ తినక, నీళ్ళు దాకా, చీకటి అనక, అరే అనక, పగలనకనే వాళ్ళేమో యుద్ధాలు చేసినట్టేమో వాళ్ళేమో చేస్తారు. వాళ్ళని వైరల్ చేస్తారా? గేమ్లు ఆడుతున్నా ఎవడన్నా? నిన్నగాక మన బిగ్ బాస్లా ఏమన్నా తలకాయ ఉందా వాడిని? అసలు అంత ఏది మొత్తం తెలంగాణకు మొత్తము సీఎం సీఎం కూడా అంతగానో ఘనంగా చేయలేదు బిగ్ బాస్లో కప్పు గెలిచినోనికి. అదే అంత ముందుకు ఒక అమ్మాయి ఏదో గెలిచిందని చెప్పేసి అమ్మాయిని ఓడంటే పక్క రాష్ట్రం ఓడు కాదా, పక్కింటోడు కూడా గుర్తుపట్టలేదు. మరి ఇట్లా తలవాడు ఎందుకు పోతురు? ఏదన్నా చేస్తే అర్థం ఉండాలి. దానికంటే మూ మూడు వందల మంది కంటే మూడు లక్షల మంది ఫాలోవర్స్ వచ్చిరంట. నేను పది మంది పనికొచ్చేది చెప్తున్నా, నాకు ఇప్పుడు నాలుగు వందల మంది దాటుతలేరు. మరి ఇదే ఎక్కడ న్యాయమో అర్థమవుతలేదు నాకు. ఒక్కొక్కడైతే రోడ్లు పట్టుకొని ఎంతో మందికి బీద పిల్లలకు కానీ ఎవరికి కానీ సాయం చేయాలని చెప్పేసి వాళ్ళ పిల్లలను వాళ్ళ పిల్లల్ని వదిలిపెట్టి తిరుగుతురు. వాళ్ళకు కూడా సాయం చేయొచ్చుగా. గా వేదాంత్ మీడియా కానీ, ఇప్పుడు ఆయన సంతోష్ కానీ, శివ స్టూడియోస్ కానీ, ఎవరైనా సరే ఏ మీడియా ఛానల్ అయినా వాళ్ళు పది మందికి ఇలాంటి జరుగుతున్నాయని చెప్పేసి వాళ్ళు బయటికి వెళ్ళి చేస్తారు. వాళ్ళకి సపోర్ట్ చేయమని, వాళ్ళకి సపోర్ట్ చేయడానికి చేతులు కాదు కదా, వాళ్ళ ప్రాణం వంకిపోతుంది. ఒక్క లైక్ కొట్టి ఒక కామెంట్ పెట్టనీకే చచ్చిపోతారు. ఇక మా అమ్మ మాయ సంపాదించిన పది ఎకరాల భూమి లైక్ తోటి అయిపోతుంది రా నాయన అనుకుంటారు. అవసరమా మరి ఇంత దారుణంగా?
అంటే మీడియా వాళ్ళు ఏమంటారంటే జనాలు చూస్తున్నారు కాబట్టి మేము పెడుతున్నాం, ఇలాంటివి పెడితే మాత్రం జనాలు చూస్తలేరు అని చెప్తారు.
అనా జనాలు మీడియా ఛానల్ వాళ్ళందరిది నేను తప్పని నేను చెప్పాను. మీడియా ఛానల్ వాళ్ళు చాలా వంద కొంత శాతం కరెక్ట్ ఉన్నారు. అల్లొకడో ఇద్దరో మన బ్రెడ్ జామున్ తీసుకొచ్చింది చూడు, అట్లాంటి సన్నాసులు ఉన్నారు. కానీ వంద కొంత శాతం మంచోలో ఉన్నారు. కానీ ఇప్పుడు మామూలు ఇంట్లో కూర్చొని ఫోన్లు చూస్తారు చూడు, మా తమ్ముళ్ళు కాలేజ్ అని చెప్పేసి పోతారు చూడు, వచ్చి పార్కుల బెడ్షీట్లు కప్పుకొని అంటారు. గాలి చేసే పని లక్కోర పని అంతా వాళ్ళు చేసేది. మొన్న ఏందో లవర్స్ డే అని వచ్చింది, ఎంతమంది పాటించారు? ఎంతమంది పాటించారు? అదే తల్లిదండ్రులు చెప్తే వింటారా? అది ఇంకాడ తీసుకోవద్దు, ఇంకోనికి ఇస్తుంది, అది మంచిది అవుతుంది. అదే తల్లిదండ్రులు చెప్పిన మాట వినవని ఓడన్నా దానికోసం జమ చేసుకుంటారు, పార్ట్ టైం డ్యూటీలు చేస్తారు, కాలేజ్ ఓ అమ్మ అమ్మ నాయన అనుకుంటారు, నా కొడుకు కట్టలు కడతారు అయిపోయి నేను సింహాసనం మీద కూర్చుంటా అనుకుంటారు. ఆడు చేసాం అన్ని దొమ్మర పనులు. వాడు ఎందుకు కష్టపడుతున్నాడా అంటే దాని అది ఉంచుకున్న దాన్ని తీసుకోవనికే, పార్కులకు దోలకరానికే, లవర్లకు చేయనికే, దీంట్లోకి గమ్ము దాన్ని పూసలు అమ్ముకునే దాన్ని అంత వైరల్ చేసిరు, ఇప్పుడు దీన్ని చేసిరు. ఏమైనా అర్థం ఉందా దాంట్లో?
హీరోయిన్ అయింది.
ఎందుకు కాదు మరి? ఎందుకు కాదు మరి? చేస్తా నేను కూడా అయితే రేపు ఎల్లుండు.
మా మీద మొత్తం
కుమార్ ఆంటీ కాలేదా? అదే చెప్తున్నా, నేను కూడా అయితే ఎల్లుండి నాలుగు రోజులు మీడియా నీ ముందర పెడితే నువ్వు కూడా అవుతావు. ఇది కాదు, పది మందికి పనికొచ్చేది ఉంటుంది చూసినా, దాంట్లో చెయ్యండి. ప్రతి ఒక్కరు సపోర్ట్గా ఉంటారు, ప్రతి ఒక్కరికి సాయం చేయండి. మీరు చేసేది ఏంది ఇట్లాంటివి కాదు. ఎక్కడన్నా ఇబ్బంది జరుగుతుందా, ఎవరికైనా కష్టం జరుగుతుందా? ఇప్పుడు ఒక రీసెంట్గా ఒక అయింది పదమూడు కోట్ల పది కోట్లు ఒక అమ్మాయికి కావాలని చెప్పేసి ఎంత మంది రోడ్లు పట్టుకొని ఆ అడుగుతున్నారు. ఎవరైనా ఇప్పటి వరకు ఆ వీడియో వైరల్ చేసిరా? మరి దేనికి?
అంటే సో సోషల్ మీడియా మొత్తం ఇప్పుడు రష్మిక మందన పెళ్లి, విజయ్ దేవరకొండ పెళ్లి అదే జరుగుతుంది.
ఆ మరి అలా కావాలి. వాళ్ళు ఏందనుకుంటున్నావు? తెలంగాణ కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళ వాళ్ళిద్దరు, విజయ్ దేవరకొండ కానీ ఆమె కానీ. కొంచెం మన్న బుద్ధి ఉండాలి. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే వీళ్ళకేంది? ఏమంటారు ఊళ్ళో పెళ్లి కంట కుక్కలాడావిడ అన్నట్టు వీళ్ళకెందుకు అంతగానం దూలా? వాళ్ళు పెళ్లి చేసుకుంటారో విడిపోతారో ఎక్కడన్నా ఓని మీకెందుకు? మా ఊర్లో కూడా పెళ్లి ఉంది, మరి మా ఊర్లో పెళ్లి గురించి కూడా మాట్లాడరు మాట్లాడరు. వాడు పెళ్లి చేసుకొని ఏమైనా చేసుకొని ఎన్ని ఎన్ని సినిమాలు అన్న గొప్ప తీసిండు? ఆ మేడం ఎంత సినిమాలు గొప్ప తీసింది? తెలంగాణ కోసం ఏమైనా చేసిరా? లేకపోతే పది మందికి ఏమైనా సాయం చేసిరా? వాళ్ళ పొట్ట తిప్పలకు అది చేసిరు, మీకు అవసరమా? వాళ్ళ పెళ్లి గురించి ఒకటే పీకేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే వాళ్ళ పెళ్లి, సోషల్ మీడియా ఏది ఓపెన్ చేస్తే వాళ్ళ పెళ్లి. పదహారు కోట్లు పెట్టిరు, ముప్పై నాలుగు కోట్లు వాని కాడు ఉంది, యాభై కోట్లనే పెట్టుకుంటాడు. నీకెందుకు? నీదేందో నువ్వు చూసుకో, నీదేందో నువ్వు కడుక్కో, ఒప్పుకుంటాడు వాడు. ఆయన ఓన్ పెళ్లి గురించి నీకెందుకు? నిన్నేమైనా పిలుస్తురా పెళ్లికి? పనికిరాని వాళ్ళు వైరల్ చేయాలంటే ముందు పనికిరాని మా తెలంగాణ పోరగాళ్ళే కావాలి, మీతో ఎవ్వడు అవసరమే లేదు. దాన్ని ఉన్నట్టు ఉండి మూ ఎన్ని మూడు వందల కాడ నుంచి మూడు లక్షల మంది ఫాలోవర్స్ వచ్చిరంటే ఏముందని దాని కాడ ఏమన్నా ఉందా? పోయినా పూసలు అమ్ముకునే దానికాడ ఏమన్నా ఆ పిల్లి కాళ్ళు తప్ప ఈ రెండు మైకులు దాని కాడ పెట్టి మాట్లాడితే చూద్దాం. అది
డైలాగ్ కొట్టింది బాగా డైలాగ్.
అదే అది ఒకటి వచ్చింది ఈ అనుకుంటా గుర్రం లెక్క,
Love you Bachchu, love you Bachchu.
అది ఒక్కటే వచ్చింది. ఇంకేమైనా వచ్చిందా దానికి? అది ఈ పూట తింటే మా పూట పూటకు లేనిది ఇప్పుడు చూడుపో. ఎందుకు పనికొచ్చేదానికి చేయరురా నాయన మీ అందరూ? మీ వల్ల పది మందికి ఉపయోగం ఉండాలి, పది మంది పనికిరాని వాళ్ళు కాకూడదు. ఎంతమంది మీ వల్ల మారుతున్నారు, ఎంతమంది గొప్పోళ్ళు అవుతున్నారు, మేము ఎంతమందికి సాయం చేస్తున్నాం అని. అవసరమా యవన్ పిల్లకు పాపం వాళ్ళందరూ టీము పెట్టుకొని ఎంతగానో చిన్న పిల్ల కోసం కష్టపడుతున్నారు. ఈ రోజు మదనపల్లినా, మదనపురంలో జరిగింది
Madanapalle Madanapalle.
Madanapalle.
చిన్నపిల్ల విషయంలో. మరి వీళ్ళందరూ ఎందుకు పోలే? ఒక ఇజ్రాయల్ వచ్చిర్రు, రాజకీయ నాయకులు పోయిరా, స్పందించిరా? తెలంగాణ అయితే ఆంధ్ర అయితేంది, స్పందించిరా? ఎవరినైనా పానమే కదా, భారతదేశంలో ఉంటారు కదా అమ్మాయి వాళ్ళైతే. మరి ఎందుకు అదే రా ఇప్పుడు ఎలక్షన్లు ఇంకా రెండు మూడు నెలలు ఉందనంగా ఏ పార్టీ చూడు వాని ఇంటికానే, ఆడు ముసలివాడు కర్మ తీసి వచ్చినా కానీ ఆయన ఇంటికాడ కానొస్తారు.
తింటూ తింటూ వాడు కర్మ తీరి చచ్చినా కానీ వానిటికానే ఉంటారు ఈ పార్టీ వాళ్ళు మొత్తం. ఇప్పుడు ఎలక్షన్లు లేవు, ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నాయి కదా, దానికోసం శవాల మీద పేలాలు ఎరక తిన్న రకాలు మీరు. ఆ ముసలు ఇప్పటి వరకు వాళ్ళకి ఏమైనా న్యాయం చేసిరా? ఇప్పటి వరకు తల్లిదండ్రులకు వెయ్యి రూపాయలు వంద రూపాయలు న్యాయం చేసిన పాపను ఓడని పోయిందా? ఇప్పుడు దీ దీ దిక్కుమాల దాని పనికిరాని దాని బోకుదాన్ని తీసుకొచ్చి తెగ వైరల్ చేసి ఇచ్చిపెట్టిరు. సిగ్గుండాలి కొంచెమైనా, చేసే ముందైనా ఆలోచించుకొని చెయ్యాలి.
ఇప్పుడు తీసే జనాలు తప్ప, చూసే జనాలు తప్ప మేడం, తీసే మీడియా తప్ప, సోషల్ మీడియా తప్ప.
వైరల్ చేసేటోని తప్పంట నేను, చూసేటోని తప్పు కాదు, తీసేటోని తప్పు కాదు.
ఆ.
తీసేటోడు వాడి వైరల్ కావాలనుకుంటాడు, చూసేటోడు బాగుంది కాబట్టి చూస్తాడు, అంతే. చేసేటోంది తప్పు, తీసేటోంది ఎట్లా తప్పు అవుతుంది? నా వీడియో పోవాలని తీస్తాడు వాడు, వాడిని ఎట్లా తప్పు అవుతుంది? చేసేటోని తప్పు. ఒక్కొక్కడైతే ఓపిక పెట్టి మాత్రం మంచి ఎడిటింగ్ చేసి మా మస్తు వైరల్ చేస్తాడు ఆ వీడియోలు. ఓపిక మనకి ఎక్కడి నుంచి వస్తుంది? ఎంత అతికినట్టే వాడు పోయి ఇక్కడ చూసినట్టే చెప్తాడు అవైతే. ఇంకా నేను ఆడ నేను అది జరిగినప్పుడు నేను ఆడనే ఉన్నా, నేను చూసిన అన్నట్టు చెప్తాడు. కొంచెం కూడా బుద్ధి లేదు, సిగ్గు లేదు. కానీ మనది మనం చూసుకోనికే చేత కాదు, కానీ మనం మనం చేసుకోనికే చేత కాదు. కానీ ఏముందో ఏనిక పోతాం, వాళ్ళది ఇట్లా చేసుకుంటారు, వీడు ఈ పెళ్ళాన్ని వేసుకొని పోతుండు, వాడు ఆ పెళ్ళాన్ని వేసుకొని పోతుండు, ఆడు పద్నాలుగు కోట్లు పెట్టి పెళ్లి చేసుకుంటుండు, వీడు పదమూడు కోట్లు పెట్టి చేసుకుంటుండు. ఇక ఇదే పని వీళ్ళకి. చూసినాము ఇక మొత్తం నా చేతుల్లోకే ఇచ్చారు, నన్ను నేనే పెళ్లి పెద్దను అన్నట్టు మాట్లాడారు వాళ్ళిద్దరు పెళ్లి విషయంలో.